ఎకరాలు మినిమం పెట్టడం జరిగింది అది కూడా ప్రైవేట్లో సేకరించడం జరిగింది ఎందుకంటే ప్రభుత్వ భూమి లేకపోతే సేకరించి దాదాపు ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలు ఫైనాన్స్ ఇంప్రూవ్ చేసుకుని దాదాపు మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ కాలేజీలకు ఇప్పటి వరకు ఇంకా బ్యాలెన్స్ ఉన్న ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు ఐదు వేల కోట్ల రూపాయల బ్యాలెన్స్ అది కూడా నా లో ఉంది సో పెద్ద ఎత్తున కృషి చేయాల్సిన పని లేదు సో అది పూర్తి అయిపోయి అటువంటిది అరవై ఆరు ఏళ్ళు వాళ్లకు ఇస్తాను అదే కాదు టెండర్ నిబంధన చూస్తే రూపాయలు లక్ష రూపాయలు టెండర్లు కూడా సింగిల్ టెండర్ అయితే క్యాన్సిల్ చేస్తారు సింగిల్ టెండర్ అయితే క్యాన్సిల్ చేస్తారు యాభై వేల రూపాయలు లక్ష రూపాయల టెండర్లకే ఎందుకంటే మల్టిపుల్ టెండర్ దాంట్లో పార్టిసిపెంట్ లేరు అని చెప్పేసి మళ్ళా ఇచ్చే నోటిఫికేషన్ ఇచ్చే కార్యక్రమం చేస్తారు అటువంటిది ఇలా ఒక్కరు సింగిల్ టెండర్ అయినా యాక్సెప్ట్ చేస్తామని చెప్పేసి ఇచ్చిన కండిషన్ చూడండి ఎంత దారుణం ఒక్కరు వాళ్ళ పన్న ఇచ్చేసే కార్యక్రమం కాంపిటీషన్ అవసరం లేదు ఇంకోటి అవసరం లేదు నిజంగా చాలా దారుణం తొంభై తొమ్మిది రూపాయలు అంటే అర్థమైంది సంవత్సరానికి తొంభై తొమ్మిది రూపాయలు ఎకరా యాభై ఎకరాలు అంటే నాలుగు వేల ఎనిమిది వందలు ఎంత అవుతుంది నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలకు చిన్న ఇల్లు కూడా బాడెత్తురాదు చిన్న ఇల్లు కూడా బాడెత్తురాదు అటువంటిది కాలేజీ నూట యాభై సీట్లు కాలేజీ అదే కాదు ఆరు వందల యాభై పడకల హాస్పిటల్ దాదాపు యాభై ఎకరాల భూమి దాంట్లో ఆధునికమైన పరికరాలు అన్ని పెట్టుకొని మనం తొంభై రూపాయలకు ఇస్తున్నామంటే నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలకు ఇస్తున్నామంటే అర్థమేంటి దాంట్లో ఏదో జరిగిందనే కదా అర్థం ఏదో మదలప జరిగిందనే కదా చాలా దారుణం ఈ రకంగా నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా ఈ రాష్ట్రాన్ని అమ్మేసే కార్యక్రమాన్ని చేస్తాం ఎవరైనా ఏమన్నా అనుకుంటారు అనేది కూడా లేదు వేరే రాష్ట్రం వాళ్ళు కానీ ఎక్కడ కానీ ఎందుకంటే భారతదేశంలో ఎక్కడ కూడా ఇట్లా జరిగిండదు ఏ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కూడా ఇంత ముందు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇంత దారుణంగా అటువంటిది ఇంత నిస్సిగుగా చేసే కార్యక్రమం నాలుగు వేల బెల్ట్ షాప్ మన గ్రామాల్లో బెల్ట్ షాప్ కూడా సారాయికి సంబంధించిన ప్రాంత షాపులకు సంబంధించిన బెల్ట్ షాప్ మూడు లక్షలు నాలుగు లక్షలు ఎనిమిది లక్షలు పది లక్షల రూపాయలు యాక్షన్ వేసామని సంవత్సరానికి వంటిది నాలుగు వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి ఇంకా ఇక్కడ ఏదైనా ఇల్లు బాడె తీసుకుంటే నెలకే కట్టాలి సార్ ఎనిమిది వేలు పదివేలు తొమ్మిది వేలో ఇరవై వేలో ఇది సంవత్సరానికి చాలా దాడు ఈ రకంగా చేస్తూ ఉంటే చూడలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వార్నింగ్ ఇవ్వడమే నుంచి ఈ రోజు వరకు ఉద్యమం కార్యక్రమాలు జరుగుతున్నాయి రాష్ట్ర వ్యాపితంగా లక్షల మంది మేము కోట్లు పథకాలు సేకరించి గవర్నర్ గారికి రేపు నవంబర్ ఇరవై మూడో తారీఖు ఇచ్చి గవర్నర్ దృష్టికి తీసుకురావాలా అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయిస్తే కోటి సంతకాలు కాదు ఇక్కడ నాలుగు కోట్ల ఐదు కోట్ల సంతకాలు వచ్చే కార్యక్రమం జరుగుతోంది ప్రజలందరూ కూడా ఎక్కడ చూసినా కూడా బ్రహ్మాండంగా స్పందించే కార్యక్రమం జరుగుతోంది తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా గ్రామాల్లో ముందుకొచ్చి ఇంటిళ్ల పాడి సంతకాలు చేసే కార్యక్రమం జరుగుతోంది ఎందుకంటే తెలుసో తెలియకో మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకున్నాం బాధించే ఆవులు పోగొట్టుకుని తన్నే గార్డెన్ తెచ్చుకున్నట్టు మేము తెచ్చుకున్నాం తెచ్చుకొని అనుభవిస్తున్నామని చెప్పేసి అందరూ బాధపడి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ సంతకాలు చేసిన పరిస్థితి ఏ పది లారీలో ఇరవై లారీలో ఈ పేపర్లన్నీ కూడా జినైన్గా ఫోన్ నెంబర్లతో సహా అడ్రస్తో సహా పేరు అన్ని ఎవరు ఫోన్ చేసినా కూడా ఒక పేపర్ తీసుకొని వాళ్ళు ఖచ్చితంగా సమాధానం ఇచ్చే కార్యక్రమం చేస్తారు అన్యాయం జరుగుతోంది మా రాష్ట్రం మా ప్రభుత్వం మా రాష్ట్రానికి సంబంధించి మాకు సంబంధించిన భూములను మాకు సంబంధించిన హాస్పిటల్ మాకు సంబంధించిన కాలేజీలను అమ్మేసే కార్యక్రమాన్ని చేస్తాను ఈ ప్రభుత్వం దానికి వ్యతిరేకిస్తున్నాం మేమందరము సంతకం చేసినాం అని చెప్పేసి ఎవరైనా సమాధానం చెప్పే కార్యక్రమం జరుగుతుంది చినైన్గా ఉద్యమం చేసే కార్యక్రమం చేస్తాం ప్రజల నుంచి ఉద్యమం చేసే కార్యక్రమం చేస్తాం ప్రజల భాగస్వామ్యంతో ఉద్యమం చేసే కార్యక్రమం చేస్తాం ఇంత చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వానికి కుట్టినట్టుగా కూడా లేదు కూడా లేదు తిల్లివెంధుల మెడికల్ కాలేజీలో నాకు ఆశ్చర్యమేస్తాను కూడా మొత్తం గుంటూరుకు కర్నూలుకు తరలించే కార్యక్రమం చేస్తున్నారంటే ఏమనుకోవాలి Çalalar mı?